ఈ మామిడికాయ సీజన్లో ఇలా ఒక మంచి డ్రింక్ని ప్రిపేర్ చేసుకుందాం. అలాగే సగ్గుబియ్యంని కూడా యూజ్ చేసుకుంటూ ఒక హెల్దీ డ్రింక్ని ప్రిపేర్ చేసుకుందాం రండి. దీనికోసం ముందుగా సగ్గుబియ్యంని ఒక 10 నిమిషాల పాటు ఇలా వాటర్ వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ సగ్గుబియ్యం గిన్నెని స్టవ్ పైన పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇది ఉడికే లోపల మనం ఒక మామిడికాయని కట్ చేసి హాఫ్ మామిడికాయని గుజ్జులాగా చేసుకుందాం. అలాగే ఒక హాఫ్ మామిడికాయని సన్నగా ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందాం. ఎక్కువ మందికి ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఒక ఫుల్ మామిడికాయని మిక్సీ పట్టించి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మామిడికాయని ఒప్పులుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకోండి. ఈ మ్యాంగో రబడిని ఎక్కువగా రెస్టారెంట్లో చూస్తూ ఉంటాము. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే ఒక కప్పు షుగర్ వేసుకోండి. ఇది బాగా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ మన సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయాయి. నానబెట్టి పెట్టాం కాబట్టి 5 నిమిషాల్లోనే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని ఒక జల్లెడలో వేసుకొని వాటర్ మొత్తం వంచేయండి. ఇప్పుడు దీనిపైనే చల్లని నీళ్ళను కూడా ఒక గ్లాస్ వేసుకోండి. ఇలా చల్ల నీళ్ళు వేయడం వల్ల సగ్గుబియ్యం ఒకదానికొకటి అంటుకోకుండా ముద్దగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి మరొక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక హాఫ్ లీటర్ పాలను వేసుకోండి. కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. ఇందులోకే ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యంని వేసుకోండి. అలాగే మిక్సీ పట్టించుకున్న మామిడికాయ గుజ్జుని కూడా వేసుకోండి. ఇందులోనే షుగర్ వేసాం కాబట్టి ఎక్స్ట్రా షుగర్ అవసరం లేదు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక 4 నుంచి 5 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. ఐస్ క్యూబ్స్ ఇష్టం లేదు అనుకుంటే ఈ రబడీని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక అరటి పండును కూడా వేసుకోండి. అలాగే యాపిల్ కానీ పోమోగ్రానైట్ కానీ ఉన్నా కూడా వేసుకోండి. ఫైనల్గా ఇందులోకి చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. అవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్లాసుల్లో వేసి సర్వ్ చేసుకోవడమే. ఈ సాబుదానా మ్యాంగో రబడీని ఒక్క గ్లాస్ తాగితే చాలండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేయొచ్చు, అంత హెల్తీగా ఉంటుంది. ఒకసారి ఇంట్లో మీరే ప్రిపేర్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తాగాలి అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఒక గ్లాస్ ఈ మ్యాంగో రబడీని ఇచ్చారంటే నైట్ డిన్నర్ వరకు ఇంకేం అవసరం లేదు, అంత హెల్తీగా ఉంటుంది, అంత హెవీగా కూడా ఉంటుంది. Thank you for watching.
ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే ఫ్రూటీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మ్యాంగో ఫ్రూటీ కోసం 2 బాగా పండిన మామిడి పండ్లు అలాగే ఒక పచ్చి మామిడికాయను తీసుకోండి. వీటిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కల్ని ఇందులో వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఉడికించుకున్న మామిడి ముక్కల్ని ఇందులో వేసుకోండి. అలాగే ఒక కప్పు షుగర్ వేసుకోండి. ఒక కప్పు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టించుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇలా జాలిగంట తీసుకొని వడపోసుకోవాలి. ఇలా వడపోసుకోవడం వల్ల మధ్యలో ఏమైనా పల్పు మిగిలిపోయి ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి వేసుకోండి. అలాగే 1 లీటర్ వాటర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ హోమ్ మేడ్ మ్యాంగో ఫ్రూటీని తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.